హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. Welcome to my channel. నేను మీ తులసి తిలక్ అండి. ఇంకా ఇది మార్నింగ్ టు నైట్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంటి బయటంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇంటి ముందర ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంక గడప కూడా క్లీన్ చేసేసి ఇంకా గడపకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఈ మధ్య నేను ఒక కోడి పిల్లలు చూపించాను కదండి, అవి కొంచెం అయితే పెద్దవైతే అయిపోయినాయి. ఇంకా అవి మార్నింగ్ అయితే ఇంకా మొత్తం కూడా వచ్చేస్తాయి. ఇంకా వాటికి ఏదన్నా బియ్యము సద్దలు అట్లా ఏదైనా వేసిన తర్వాత తినేసి అయితే వెళ్తాయండి. వేసేదాకా అయితే పోవు, ఇంక తినేసే బయట వెళ్తాయి అవి. ఇంకా పొద్దున్నే ఇవి హల్చల్ చేస్తున్నాయి మా ఇంట్లో లోపలికి వచ్చి అయితే. ఇంకా అందువల్ల బయటకు అయితే తరుముతూ ఉన్నాను. ఇంకా బయట తరిమేసి ఇంక బియ్యం అయితే బయట వేసేస్తానండి వాటికి తినడానికి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇంటి ముందరంతా కూడా ఈ విధంగా క్లీన్గా అయితే నీట్గా కడిగేసి అన్ని ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇలా గడప నాకు ఎప్పుడు పసుపు కుంకుమతో అలంకరించుకోవడం చాలా ఇష్టము, గడప దగ్గర కూడా. ఇంకా ఇంటి బయట అంతా కూడా ఈ విధంగా ఉంది. ఈ మధ్య పక్కన నేను మనీ ప్లాంట్ అయితే పెట్టున్నానండి. అది పొడవుగా పెరిగిపోతుందనేసి ఇక్కడ కర్ర అయితే పెట్టేసి కర్రకు అయితే అల్లిచ్చేసాను దానికి. ఇంకా గడప పైకి అల్లిద్దామనేసి. ఇంకా తరిమినా కూడా అవి మళ్ళీ పోలేదు చూడండి, మళ్ళీ రిటర్న్ అయితే మళ్ళీ వచ్చేసినాయి. ఇంకా అందువల్ల వాటికి ఇంక బయట అయితే వేసేస్తాను తరిమేసి. ఇంకా ఈ రోజు అయితే మా పాప పుట్టినరోజు అండి. మా చిన్న పాప దర్శిని ఉంది కదా, ఇంకా మా పాపకైతే ఈరోజు పుట్టినరోజు. ఇంక పాప అయితే పడుకోంది. ఇంకా నేను మార్నింగే నిద్ర లేచి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. నేను సరుకులు ఎక్కువగా తెచ్చుకుంటే ఇంకా బయట పెడితే పురుగులు అట్లా పట్టేస్తూ ఉంటాయనేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకు ఇంకా బయట పెడితే పురుగులు అట్లాంటివన్నీ ఎక్కేస్తూ ఉంటాయి, చీమలు అట్లా విసిగిస్తూ ఉంటాయి అనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తాను. కావాల్సినవి తీసుకొని వాడుకుంటూ ఉంటానండి, అయిపోయినటువన్నీ కూడా. ఇంకా మార్నింగే ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా నైటే సామాన్లు అన్నీ కూడా మీకు తెలుసు కదండి, నేను నైటే సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అన్నీ కడిగేసి నీట్గా ఎత్తి పెట్టేస్తాను. ఇంకా నైట్ ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తానండి. మార్నింగ్కి నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా మా ఇంటి వెనక అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ కిటికీకి ఈ వైపు అయితే చల్లగా ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా గడ్డి అండి. ఆవులకి గడ్డి అయితే ఇక్కడ పండించుకుంటారు, ఆవులకి కోసుకొని వెళ్ళి ఆవులకి వేసే వేయడానికి. అందువల్ల ఈ పక్క చుట్టుపక్కలంతా కూడా మాకు గడ్డే ఉంటుందండి. మాకు ఎలుకల బాధ చాలా ఎక్కువ మా ఇంటి దగ్గర అయితే. ఇంకా పాప అయితే పడుకోనుంది. ఇంకా పాప లేచే లోపల నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకునేస్తూ ఉంటానండి. ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా మార్నింగే నేను దీపారాధన కూడా చేసుకున్నానండి. ఈరోజు మా పాప పుట్టినరోజు కాబట్టి ఇంకా మార్నింగే ఇంకా దీపారాధన కూడా కంప్లీట్ చేసుకున్నాను. మా పాపకి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా దేవుడు ఆశీర్వాదం కూడా మా పాప పైన ఎప్పుడూ ఉండాలనేసి, ఇంకా మా పాప పెరిగే కొద్దికి కూడా ఇట్లాంటి బర్త్డేలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బంగారు కొండ అండి అది. నా వీడియోస్ అన్నీ కూడా మా పాపే నాకు తీస్తూ ఉంటుంది. ఇంకా హాలిడేస్ కదా, ఎక్కువ నా షార్ట్ వీడియోస్ అన్నీ కూడా మా పాపే తీస్తూ ఉంటుంది.
బుజ్జి బంగారు కొండండి, ఇంకా పడుకోంది, ఇంకా లేయలేదు. ఇంకా ఆ లోపల ఈ పనులన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకునేసాను. మా పాపకి మీ అందరి ఆశీర్వాదంతో పాటు దేవుడు ఆశీర్వాదం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. నా బంగారు తల్లి ఇట్లాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా మా పాప అయితే స్కూల్లో కూడా బాగా చదువుతుందండి. తను అనుకున్నవన్నీ సాధించాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే తినడానికి ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా సన్న రవ్వ ఉంటుంది కదా, ఇంకా ఉప్మా అయితే మార్నింగే చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో టిఫిన్ కూడా మేము 8:30కి, 8:30 లోపలే తినేస్తామండి. ఇంకా మా ఆయన డైలీ ఇంకా 7:30కి అంతా ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి నేను 7కే ఉప్మా కానీ టిఫిన్ ఏమైనా కూడా నేను 7కి అంతా కూడా రెడీ చేసి పెట్టేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళు కొంచెం లేటుగా తింటారండి. ఇంకా హాలిడేస్ కాబట్టి వాళ్ళు పిల్లలు పడుకో ఉంటారు. ఒక 9కి అలా లేస్తారు పిల్లలు. ఇంకా నేను కూడా పెద్దగా లేపనండి, ఇంక పిల్లలు పడుకో ఉంటారు కదా. ఇంకా స్కూల్ టైంలో అయితే వాళ్ళు 6:30కి 6కి లోపలే లేసేస్తారు. ఇంకా హాలిడేస్ అప్పుడు ఇంకా పిల్లలు పడుకోనిలే అని అయితే నేనేం పెద్దగా లేపను వాళ్ళని. ఇంకా వాళ్ళు 9, 9:30కి అలా లేసి ఇంకా పిల్లలు స్నానం చేసుకొని ఇంకా తర్వాత ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకేదైనా చేసిన తర్వాత వాళ్ళు తింటారండి. ఇంకా మార్నింగే నేను ఉప్మా అయితే చేశాను. ఇంకా కరివేపాకు లేదండి, అయిపోయింది. ఇంకా కొన్ని సరుకులు అయితే లేవు, తెచ్చుకోవాలి. ఇంకా అందువల్ల అయితే మా ఇంట్లో నెయ్యి వేస్తే ఉప్మాకు చాలా ఇష్టంగా తింటారని కొద్దిగా నెయ్యి అయితే వేసానండి. ఇంకా మార్నింగ్ అయితే మా ఆయనకి పెట్టించేసాను ఉప్మా. ఇంకా పాప అయితే నిద్ర లేసింది, ఇంకా తన్ని కూడా రెడీ చేద్దామనేసి ఇంకా ఈరోజు కొత్త డ్రెస్ అయితే ఇంకా మా అత్త తీసిందండి మా పాపకి కొత్త డ్రెస్సు. ఇంకా ఈ డ్రెస్ అయితే వైట్ డ్రెస్సు, ఇంకా దీన్ని అయితే వేద్దామనేసి ఇంకా పాపకి అయితే తలస్నానం చేపించాను. ఇంకా చేపించేసి ఇంకా పాపను కూడా రెడీ చేద్దామనేసి ఇంకా డ్రెస్ అంతా కూడా ఎత్తి బయట పెడుతూ ఉన్నాను. ఇంకా డ్రెస్ అయితే చాలా మెత్తగా ఉందండి. సింపుల్గా అయితే తీసుకున్నాం, మా అత్త తీసింది, కానీ మెత్తగా చాలా బాగుంది క్లాస్గా అయితే. ఇంకా పాపకైతే తలస్నానం చేసేసి ఇంకా రెడీ చేసేసానండి. ఇంకా సింపుల్గా ఒక హెయిర్ స్టైల్ అయితే వేసాను. మా మిల్కీ బంగారం చూడండి, వాళ్ళ అక్క దగ్గర ఎంత ముద్దుగా పడుకొని ఉందో. ఇంకా అందువల్ల పాప డ్రెస్ వేసుకుంది. ఇంకా మా పాప ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా బుజ్జి బంగారు కొండండి. నా వీడియోస్ అన్నీ కూడా మా పాప హెల్ప్ వల్ల నేను చాలా షార్ట్ వీడియోస్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు మా చిన్న పాప అంటేనే నాకు చాలా ఇష్టము. ఏమైనా కానీ ఇంట్లో పెద్ద పాప ఉన్నా కానీ ఇంకా చిన్న పాపనే ఎక్కువగా లైక్ చేస్తుంది మమ్మీ, చిన్నోడు కాబట్టి. ఇంకా మా చిన్న పాప అంటే నాకు ఎక్కువగా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మా పాపను కూడా రెడీ చేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే టమోటో సాంబార్ అయితే చేశానండి. టమోటో సాంబార్ చేసి ఇంకా ఎండి చేపలు ఉంటాయి కదా, ఎండి చేపలు అయితే ఫ్రై చేశాను. చాలా రోజులు అయిపోయిందండి, నాకు చాలా ఇష్టము ఎండి చేపల ఫ్రైతో ఇలా సాంబార్లో నంచుకొని తినడం నాకు చాలా ఇష్టం అండి. సరే ఇంకా మా ఆయన్ని అయితే అడిగాను, ఇంకా నేను మా ఆయనే తింటాము ఇంట్లో, ఇంక ఈరోజు ఇది చేస్తానంటే సరే అన్నాడు. ఇంకా అందువల్ల అయితే ఇంకా పప్పు సాంబార్ అయితే చేసేసి వెండి చేపలు అయితే వేయించేస్తాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి, నాకు చాలా ఇష్టం ఎండి చేపల పులుసు కానీ ఎండి చేపల ఫ్రై కానీ. అది సాంబార్కి అయితే ఆ టేస్ట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందువల్ల అయితే ఇంక మధ్యాహ్నానికి ఇలా కంప్లీట్ చేసేసాను.
ఇంకా మా పాపనైతే ఇంక మధ్యాహ్నం నుంచి కొన్ని వీడియోస్ అయితే తీద్దామనేసి ఇంకా పాపని ఇంకా బయటకు అయితే తీసుకొని వచ్చాను. మేము ఎక్కువ కూడా వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీస్. ఇంకా ఆ విధంగా నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవన్నీ ఎక్కువగా తీస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ టైంలో కేక్ కట్ చేద్దామనేసి ఇంకా నేనైతే ఇంకా డ్రెస్ అయితే వేసుకొని ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యానండి. ఇంకా పాపకైతే కేక్ కట్ చేద్దాం అనుకునే లోపల అయితే కేక్ తీసుకొని వద్దామని అనుకునే లోపల మా ఇంటి దగ్గర విపరీతమైన వర్షం అంటే వర్షం అండి. ఇంకా 4 నుంచి 4:30 నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది వర్షము భయంకరంగా. ఇంకా పిల్లలు అయితే రెడీ అయ్యారు. ఇంకా వెళ్ళి వాళ్ళ డాడీతో వెళ్ళేసి ఆ కేక్ తీసుకొని వద్దాం అనుకునే లోపల మాకు వర్షం అయితే భయంకరంగా పడుతూ ఉంది. ఇంక ఈ వర్షం తగ్గినాక వెళ్దాం అనేసి పాపం పిల్లలకైతే కొంచెం కేక్ కట్ చేయడానికి లేట్ అయిపోయిందండి. ఇంకా వెళ్ళి అయితే కేక్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా మా చిన్న పాపకి దానిపైన దర్శిని అయితే రాసేసి వాళ్ళ డాడీ కేక్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా ఇద్దరు పిల్లలు కూడా నిలబడుకొని ఇలా సింపుల్గా కేక్ అయితే కట్ చేయించాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి కేక్ అయితే మేము కట్ చేపిస్తామండి. ఇంకా అదొక మాకు ఒక సంతోషము, పిల్లలకి కేక్ తెచ్చి కట్ చేయడము. ఇంకా మా అత్త కూడా అయితే కేక్ అయితే పెట్టేసి ఇంకా ఇద్దరు పిల్లలకు కూడా కేక్ అయితే తినిపిస్తూ ఉంది. ఇంకా మా అత్త తినిపించేసిన తర్వాత ఇంకా వాళ్ళ అక్క అయితే కేక్ తినిపించింది. ఇంకా మా ఇద్దరు పిల్లలకు కూడా నేను కేక్ తినిపించానండి. ఇలా మేము సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఏదైనా సింపుల్గా అయినా కూడా మాకు చాలా సంతోషం అండి. ఇంకా ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి కేక్ అయితే తెచ్చి కట్ చేపిస్తాను. ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా చిన్న పాపకైతే ఇలా సింపుల్గా అయితే కట్ చేసాము. ఇంకా వాళ్ళ అవ్వ వాళ్ళు కూడా దానికి కేక్ తినిపించేసి ఇంకా వెళ్ళారు. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఇంకా ఫొటోస్కి అయితే రెడీ అయిపోయారు. ఒకరికొకరు ముద్దులు పెట్టుకుంటూ చాలా ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడు కొట్లాడుకుంటూ ఉంటారండి. ఇలా ఫొటోస్కి అట్లాంటప్పుడు అయితే పాపం ఎక్కడ లేని ప్రేమ చూపిస్తారు ఇద్దరు. ఇంకా ఈ విధంగా కొన్ని వీడియోస్ అట్లయితే తీసుకున్నాము. ఇంకా మా పాపకైతే నేనే కోన్ అయితే పెట్టానండి. అది కూడా చూపిస్తూ ఉంది చాలా బాగా వచ్చిందనేసి. ఇంకా నేనే సింపుల్గా అయితే ఇలా డిజైన్ అయితే వేసాను పిల్లలకి ఇద్దరికి కూడా ఈ విధంగా పెట్టానండి కోన్ అయితే. ఇంకా మా పిల్లలతో పాటు ఇంకా కొన్ని వీడియోస్, ఇంకా సెల్ఫీస్, మా ఇద్దరికి మా పిల్లలకి కానీ నాకు కానీ సెల్ఫీస్ పిచ్చండి ఫొటోస్. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఇలా ఫొటోస్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా నైట్కి అయితే ఇంకా చపాతీ అయితే చేద్దామనేసి ఇంకా పిండి అయితే కలిపి పెట్టేసానండి. ఇంకా పప్పు ఉంది కదండి, ఇంక మధ్యాహ్నం చేసిన సాంబార్ ఉంది కదా, ఇంకా సాంబార్తోనే వేసుకొని అయితే తింటామని అయితే అన్నారు. ఇంకా కేక్ అయితే తిన్నాము. ఇంకా కేక్ తిన్న తర్వాత ఇంకా సింపుల్గా ఒక రెండు రెండు చపాతీలు అయితే తిన్నామండి. ఇంకా నైట్కి అయితే నేను చపాతీస్ అయితే చేసి ఇచ్చాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ నాది మార్నింగ్ టు నా నైట్ రొటీన్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మా పాపకైతే హ్యాపీ బర్త్డే చెప్పడం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.